36వ కీర్తన 1వ వచనం నుండి 3వ వచనం వరకు చదువుకుందాం. ఇక్కడ ఎవరి గురించి చెప్పబడుతుంది ఈ వచనాలలో అంటే, భక్తి లేకపోయినా భక్తి కలిగిన వారి లెక్క కనబడే వారి గురించి చెప్పబడుతుంది. భక్తి ఉండదు కానీ భక్తి ఉన్నోళ్ళలాగా వీళ్ళు ఉంటూ ఉంటారు. అయితే వీళ్ళు ఈ భక్తి లేని ఈ స్థితిని అర్థం చేసుకోరు. భక్తి లేనటువంటి స్థితి వీళ్ళకి అర్థం కాదు. వీళ్ళకి ఏం అర్థమవుతుంది? నాకు భక్తే ఉన్నది అని అనుకుంటారు. భక్తే ఉన్నది అని అనుకుంటారు. భక్తి ఉన్నది అని అనుకుంటూ వీళ్ళు భక్తిహీనులుగా బ్రతుకుతారు. భక్తి ఉన్నది అనుకుంటూ భక్తిహీనులుగా బ్రతుకుతారు. అయితే వీరి భక్తిహీనత యొక్క స్థితి, భక్తి లేకపోయినా నాకు భక్తి ఉన్నది అని అనుకునేటువంటి ఈ భక్తిహీనత యొక్క స్థితి ఎలా ఉంటుందట అని మనం ఆలోచిస్తే వాక్యంలో మనకు తెలియజేస్తుంది, భక్తిహీనుల హృదయంలో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది. ఈ భక్తిహీనుల యొక్క హృదయంలో అతిక్రమమే దేవోక్తిలాగా పలుకుతున్నదట. అంటే దేవోక్తి అంటే దేవుని మాటలలాగా, దేవుని మాటలలాగా ఇది హృదయంలో నుండి బయటికి వెళ్తా ఉంటది. ఇది భక్తి కలిగిన వారిలాగా మాట్లాడుతూ ఉంటది. ఇది భక్తిలాగానే కనబడుతుంది. వాళ్ళకు భక్తే అనిపిస్తుంది, కానీ భక్తి లేదు అనేలాగా ఇది ఉండదు. వారి మాట యొక్క స్థితి భక్తి కలిగినట్టుగా వస్తుందట. భక్తి కలిగినట్టుగా వస్తుంది. వారి హృదయంలో ఇది భక్తిగా, భక్తి కలిగిన మాటల్లాగా వస్తుందట. చూసారా ఎంత పరిస్థితి ఉందో. ఇది ఎవరి గురించి? భక్తిహీనుల గురించి. భక్తిహీనుల యొక్క హృదయంలో భక్తిహీనత లేదా అతిక్రమము దేవోక్తిలాగా పలుకుతుంది. భక్తి కలిగిన మాటలు వస్తా ఉంటాయి, దేవుని మాటలలాగా వస్తా ఉంటాయి. కానీ ఇవి నిజానికి ఏ మాటలు అంటే భక్తి లేని మాటలు. ఇంకా వీళ్ళ స్థితి ఎలా ఉంటదట? వాని దృష్టి ఎదుట దేవుని భయం బొత్తిగా లేదు. దేవుని భయం బొత్తిగా లేదు అంటే అర్థమైంది, దేవుడు అంటే వీళ్ళు అసలే భయపడరు, కానీ భయపడ్డట్టుగా చేస్తారు.
భయం అనేది ఉండదు, భయపడ్డట్టుగా చేస్తారు. అప్పుడే భయపడ్డట్టు చేస్తారు, అప్పుడే మళ్ళీ భక్తిహీనత బయటికి వెళ్తూనే ఉంటుంది. ఎలాగా అంటే, ఇప్పుడు ఉదాహరణకి మనం దేవుని బిడ్డలం ప్రార్థన చేస్తున్నాం, మనం అందరిని ప్రేమించాలి మాట వరకే. కానీ ఎవరైనా వచ్చి నువ్వు మనిషివా, నువ్వు బతుకుతావు, వేస్ట్ నువ్వు బతకడం అంటే ఇంక అప్పుడు తెలుస్తుంది వీళ్ళ లోపల ఉన్న ప్రేమ ఎంతో. నేను ఎట్లా కనబడతాను, అసలు నా గురించి ఏమనుకుంటాను అని మొదలు పెడితే అప్పుడు వాళ్ళలో ఉండే ప్రేమ ఎంత ఉంటుందో అప్పుడు బయటపడుతుంది. ఇదేంటిది? భయం ఉన్న జీవితము కాదు, భయం లేని జీవితం. అందుకే ఇక్కడ వాక్యం ఏంటంటే వీళ్ళు నటిస్తారు అంతే, కానీ వీళ్ళలో భయము బొత్తిగా లేదట. బొత్తిగా అంటే అస్సలే లేదు. కానీ ఉన్నట్టు చేస్తారు కదా. దేవుడు అంటే భయపడాలి, అట్లా చేయొద్దు, ఇట్లా చేయొద్దు, మనం అందరిని మంచిగా ప్రేమించాలి, ప్రేమగా ఉండాలి, భక్తిగా ఉండాలి, బాగా ప్రార్థన చేసుకోవాలని చెప్తారు కదా అంటే అది మాటల వరకే. అందుకే పై లైన్ మనం చెప్తుంది కదా, అతిక్రమము భక్తిహీనుల హృదయంలో అతిక్రమం దేవోక్తి వలె పలుకుచున్నది. భక్తి కలిగినట్టే మాట్లాడతారు, కానీ పనుల కాడిపోతే వీళ్ళు భక్తిని చూపించే స్థాయికి వెళితే చూపెట్టలేరు. ఎందుకు అనంటే వీరు భయపడ్డట్టే చేస్తారు, కానీ భయం వీళ్ళలో బొత్తిగా లేదు అని వాక్యం మనకు తెలియజేస్తుంది. అంటే మొదటిగా ఈ భక్తి లేనటువంటి వాళ్ళ హృదయంలో అతిక్రమమే దేవుని మాటలలాగా పలుకుతుందట, మాట్లాడుతుంటది. ఇదే భక్తి, దేవుడు ఇట్టనే చెప్తాడు, నేను దేవుని వాక్య ప్రకారం బ్రతుకుతా అన్నట్టుగా దేవుడు మనల్ని మంచిగా ఉండమంటాడు, భక్తిగా ఉండమంటాడు, ప్రేమగా ఉండమంటాడు అని మాట్లాడుతాడు. భక్తి కలిగిన మాటల్లాగా వస్తా ఉంటాయి. కానీ లోపల ఉన్నది ఏంటిది? హృదయంలో ఉన్నది ఏంటిది? అతిక్రమం అట. భక్తిహీనుల హృదయంలో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది. హృదయంలో ఉన్నది ఏంటిది? అతిక్రమము. కానీ ఇది పైకి ఎలా మాట్లాడుతుంది? దేవుని మాటలు మాట్లాడినట్టే మాట్లాడుతుంది. సో ఇలాంటి వారిలో దేవుని భయము పూర్తిగా లేదు. హల్లెలూయా.
దేవుని భయం పూర్తిగా లేదు. మరి ఏముంటది? భయం లేనప్పుడు ఏమైనా ఉంటది. భయం ఉంటే తప్పును సరి చేసుకుంటారు, తప్పుగా ప్రవర్తించడానికి ఇష్టపడరు. ఎందుకు? భయం అవుతుంది, నన్ను దేవుడు చూస్తాడు, నేను మాట్లాడేది, నేను చూసేది, నేను చేసేది దేవుడు చూస్తున్నాడు, నా హృదయం దేవుడు చూస్తున్నాడు, నా మనసులోని ఆలోచనను దేవుడు చూస్తున్నాడు అని వీరు కంట్రోల్లో ఉంటూ వారి ప్రవర్తనను దేవునికి అనుకూలంగా, ఆత్మీయతకు, భక్తికి అనుకూలంగా మార్చుకుంటారు. కానీ వీళ్ళు పూర్తిగా భయమే లేకపోతే వీళ్ళు మార్చుకోవడం సాధ్యం కాని పని. ఎందుకనంటే భయం లేని కాడ విచ్చలవిడితనం ఉంటుంది. ఇట్లా మాట్లాడొద్దు కదా అంటే, నేను దేవుని కొరకే చేస్తాను ఇట్లా అంటారు. ఎవరి కొరకే? దేవుని కొరకే. ఒక ఆయన తప్పుడు జీవితాన్ని జీవిస్తుంటే పంచాయతీ ఏర్పడింది పబ్లిక్ లో. అందరూ నువ్వు తప్పురా, ఇట్లా చేయొద్దు కదరా అంటే, తప్పు అని ఒప్పుకోకుండా తాను ఎలా మాట్లాడడం స్టార్ట్ చేసిందంటే, దేవుడు వింటాడు, మీరు అట్లా మాట్లాడద్దు, దేవుడు చూస్తాడు. ఏం మాట్లాడిండ్రా వాళ్ళు? నువ్వు తప్పు చేస్తానవరా, తప్పు చేయకురా అంటే ఆయన ఏమంటాడు అని అంటే, దేవుడు చూస్తాడు, నువ్వు అట్లా మాట్లాడొద్దు, దేవుడు చూస్తాడు, మీరు అట్లా మాట్లాడొద్దు, మీరు అట్లా అనొద్దు, మీరు తప్పు మాట. వీడే మళ్ళా తిరిగి తప్పు చేసినోడే తప్పు చేయొద్దు అని అంటే వాళ్ళతోని మీరు అట్లా మాట్లాడొద్దు, దేవుడు వింటాడు, దేవుడు చూస్తాడు, మీరు అట్లా మాట్లాడొద్దు, మీరు తప్పు మాట్లాడతారు అంటాడు రివర్స్ గా. ఇప్పుడు ఎవరు తప్పు చేసినట్టు అక్కడ? ఎవరు ఎవరిని తప్పు చేద్దానన్నట్టు అర్థం కాని పరిస్థితి. అంటే మనుషులు ఇలాగ తయారయ్యారు. అందుకే ఇక్కడ మనకు వాక్యం ఏం చెప్తుందనంటే, ఇలాంటి వాళ్ళ దగ్గర భయం అనేది, దేవుని భయం అనేది పూర్తిగా లేకపోవడం ద్వారా వాళ్లకు వాళ్ళు నచ్చినట్టుగానే బ్రతికి, వాళ్ళ ఇష్ట ప్రకారంగా బ్రతికి, దేవుడు అంటే భయపడాలే అని అంటారు వాళ్ళే. మాటకు హద్దు ఉండదు, ప్రవర్తనకు హద్దు ఉండదు, పద్ధతికి హద్దు ఉండదు. ఎందుకనంటే భయం లేని వాళ్ళు కదా. కానీ వాళ్ళు ఏమంటారంటే, దేవుడు అంటే భయపడాలి, దేవుడు అంటే భయం లేదా, దేవునికి లోబడాలి, దేవునికి భయపడాలి అని అంటూ ఉంటారు. అందుకే వాక్యం ఏం చెప్తుంది? దేవోక్తి లాగా వాళ్ళ హృదయంలోంచి వెళ్ళి భక్తిహీనత అతిక్రమమే బయటికి వెళ్తుంది. ఎట్లా వస్తుంది బయటికి అంటే దేవోక్తి లాగా, అంటే దేవుని మాట లాగా.
కానీ ఇక్కడ మనకు వాక్యం చెప్తుంది, వీళ్ళు భక్తిహీనులు, వీళ్ళ దగ్గర భయం అసలే లేదు. ఏ భయం లేదు? దేవుని భయం లేదు. ఇంకా వాక్యం ఏం చెప్తుంది వీళ్ళ గురించి? వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్తుతి చేయుచున్నది. ఈ దోషము అనగా పాపము, ఈ భక్తి లేని హృదయంలో ఉన్నటువంటి పాపము, వారిలో ఉన్న అతిక్రమము ఎలా ఉందట అనంటే, వాని లోపల ఉన్నటువంటి, అంటే ఈ భయము లేని, భక్తి లేని వాళ్ళ లోపల ఉన్నటువంటి ఈ పాపము లేదా దోషము వారిని అసహించుకునేంత వరకు, అంటే అది కూడా అసహించుకుంటది చూడు, పాపం కూడా మనిషిని అసహించుకుంటదట. ఎంత ఘోరం! వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వానిలో నుండి వెళ్ళి బయటికి వెళ్ళి అది అసహ్యంగా కనబడుతూ వాడిని అసహ్యంగా మార్చేంత వరకు అది మనిషిని ఏం చేస్తుందట భక్తిహీనులనంటే ముఖస్తుతి చేస్తుందట, అంటే పొగుడుతుందట. మనిషిలో ఉన్నటువంటి భక్తి లేని మనిషిలో ఉన్నటువంటి పాపము ఆ మనిషిలో నుండి వెళ్ళి బయటికి వెళ్ళి అది అసహ్యముగా కనబడేంత వరకు కూడా అది ఆ భక్తిహీనులను, భక్తి లేని వాళ్ళను పొగుడుతూ ఉంటదట. అంటే ఏం పొగుడుతుంది ఇప్పుడు? పాపమే పొగుడుతుంది. ఏమని పొగుడుతుంది? నువ్వు సూపర్ అంటది. నీ అంత ప్రార్థన ఎవరు చేస్తారో చెప్పు అంటది. నీ అంత భక్తి ఎవరికున్నది చెప్పు అంటది. నీకున్న విశ్వాసం ఎవరికున్నది చెప్పు అంటది. నువ్వు ఉన్నట్టుగా దేవుని కొరకు ఎవరుంటారో చెప్పు అంటది. నీ లెక్క దేవుని కొరకు ఎవరు బ్రతుకుతారో చెప్పు అంటది. ఇది ఏం చేస్తుంది? ముఖస్తుతి చేస్తుంది. అంటే పొగుడుతా ఉంది మనిషిని. ఏం పొగుడుతుంది? పాపం. అంటే మనిషిలో ఉన్నటువంటి పాపము మనిషిని పొగుడుతుంది. ఇది ఎప్పటి వరకు పొగుడుతుందట అంటే అది పాపము లోపల లోపల నిండిపోయి ఇంకా లోపల ఉండలేక బయటికి వెళ్తుందట. బయటికి వెళ్ళి అది ఎలా తయారవుతుంది అంటే అసహ్యంగా తయారైపోతుంది. లోపల పాపము ఉన్నంత వరకు మనిషి మంచిగానే కనబడతాడు. కానీ ఆ పాపం బయటికి వెళితే అప్పుడు అసహ్యంగా మారుతుంది. మనిషి మీద ఏం కలుగుతుంది? అసహ్యం.
అలాగా అసహ్యంగా మారేంత వరకే. అంటే అప్పటి వరకు ఫుల్గా నిండాలి వీళ్ళు పాపంతో. అప్పటిదాకా అది ఏం చేస్తుంది? వీళ్ళని పొగుడుతా ఉంటది. ఎందుకంటే నింపాలి కదా లోపల. పొగుడితేనే వాళ్ళు నింపుతారు దాన్ని మళ్ళా. నువ్వు చేసే తప్పు అని అన్నదంటే వీళ్ళు తప్పు మానుకుంటారేమో, అందుకని ఇదేం చేస్తుంది? పొగుడుతా ఉంటది. నువ్వేం తప్పు చేసినావు? వాళ్ళ లెక్క చేసినవా, వీళ్ళ లెక్క చేసినవా, వాళ్ళంతా చేసినవా, వీళ్ళంతా చేసినవా, నువ్వే చేస్తున్నావా, ఇంకెవరు చేస్తలేరా? అయినా నువ్వు చేసినట్టుగా ప్రార్థన ఎవరు చేస్తారు? సో ఇలాగ మనిషిని పొగుడుతా ఉంటది. ఎప్పటి వరకు పొగుడుతుందట ఇదంటే, అది బయటికి వెళ్ళి అసహ్యంగా కనబడేంత వరకు. అది బయటికి వెళ్ళి అసహ్యంగా కనబడినంత వరకు అది ఎట్లా కనబడుతుందట? పరిశుద్ధంగా, భక్తిలాగా, దేవుని మాటలలాగా బయటికి వెళ్తుందట. పరిశుద్ధమైన మాటలు మాట్లాడినట్టు, భక్తి కలిగిన మాటలు మాట్లాడినట్టు. అతిక్రమమే మనిషి హృదయంలో ఉండాలి దేవోక్తిలాగా బయటికి వెళ్తుందట. ఇంకా దేవుని వాక్యం మనకు వీళ్ళ గురించి ఏం చెప్తుంది? వాని నోటి మాటలు పాపమునకు కపటమునకును ఆస్పదములు. వీళ్ళ మాటలు ఎలా ఉంటాయటంటే పాపానికి అనుకూలంగా, పాపాన్ని సంపాదించుకునేలాగా, మరియు కపటమునకు ఆస్పదం అంటే ఆధారముగా, పాపం చేయడానికి ఆధారంగా, కపటముగా ఉండడానికి, కపటపు మాటలు మాట్లాడడానికి ఆధారంగా ఉంటాయి. కపటం అంటే లోపల ఒక ఆలోచన, మీదికి ఒక ఆలోచన. లోపల అనుకునేది వేరుంటది, పైన మాట్లాడేది వేరుంటది. లోపలనేమో అసహ్యంగా భక్తిహీనంగా ప్రవర్తిస్తారు, పైకేమో భక్తి కలిగిన వాళ్ళలాగా మాట్లాడతారు. లోపలనేమో తిట్టుకుంటారు, పైకేమో ప్రేమ ఉన్నట్టుగా నటిస్తారు. సో కపటం అంటే ఇదే. సో ఈ మనిషిలో ఉన్నటువంటి పాపము లేదా ఈ మనిషిలో ఉన్నటువంటి దోషము, వారి నోటి మాటలు ఎలా ఉంటాయటంటే, ఈ పాపం ఉన్న వాళ్ళ నోటి మాటలు పాపానికి ఆధారంగా, పాపాన్ని కూర్చుకునేలాగా, పాపాన్ని సంపాదించుకునేదానికి ఆధారంగా ఉంటాయి. మరి కపటానికి ఆధారం. కపటం అంటే లోపల ఒక జీవితం, బయట ఒక జీవితం. మనసులో ఒక జీవితం ఉంటుంది, శరీరం ఇంకొక జీవితం. మనసులో ఆలోచనలు వేరే ఉంటాయి, పైకి మాట్లాడే విధానం వేరే ఉంటుంది. దీనికి ఆధారం అవుతుందట. ఏంటిది? వీళ్ళ నోటి మాట.
అయితే ఇంకా వీళ్ళని గురించి వీళ్ళు ఎలా ఉండరో ఇంకా మనకి ఇక్కడ చాలా చక్కగా అదే కింది లైన్లో మనకు కనపడుతుంది. బుద్ధి కలిగి ప్రవర్తించుట, బుద్ధి కలిగి ప్రవర్తింపను మేలు చేయను వాడు మానివేసి ఉన్నాడు. వీళ్ళు ఇవన్నీ చేస్తూ అవసరమైన దానినే మానేసిండ్రు. ఏంటిది వీళ్ళు మానేసింది? బుద్ధి కలిగి బ్రతకడం మానేశారు. బుద్ధి కలిగి ప్రవర్తించడం మానేసిండ్రు. మేలు చేయడం మానేసిండ్రు. అంటే వీళ్ళ ప్రవర్తన ఇప్పుడు ఎట్లా ఉంటది? బుద్ధి కలిగిన వాళ్ళలాగా ఉంటుందా? బుద్ధిహీనమైన వాళ్ళలాగా ఉంటుందా? అంటే బుద్ధి లేని వాళ్ళ, బుద్ధిహీనమైన వాళ్ళు అంటే బుద్ధి లేని వాళ్ళు. ఇప్పుడు వీళ్ళ ప్రవర్తన ఎట్లా ఉంటది? బుద్ధి లేని వాళ్ళలాగానే ఉంటది. వీరు బుద్ధి లేనట్టుగానే ప్రవర్తిస్తూ నాలాగా ఎవరు ఆత్మీయంగా ఉంటారో చూపెట్టంటారు. అంటే బుద్ధిగా ప్రవర్తించడం వీళ్ళు పూర్తిగా మానేశారు. తర్వాత మేలు చేయడం మానేశారు. వీళ్ళకి ఇక మేలు చేయడం చేత కాదు, అవసరమైతే కీడే చేస్తారు. కీడంటే ఇతరులకు అవసరపడింది కీడు. నువ్వు మేలు చేయని ఎరిగి మేలు చేయకపోతే అది పాపం అని బైబిల్లో ఉంది. మన వలన కలగవలసింది కలగకపోతే అది కీడే అవుతుంది. వీళ్ళు పూర్తిగా మేలు చేయడం మానేసిండ్రట. మేలు చేయడం మానేసిండ్రంటే వీళ్ళు ఆటోమేటిక్గా చేస్తే ఇంకేం చేస్తారు? కీడే చేస్తారు. సో వీళ్ళ ప్రవర్తన బుద్ధిగా లేనే లేదు, ఎందుకంటే దాన్ని మానేసారు. బుద్ధిగా ప్రవర్తించే విధానాన్ని మానేసారు. మరి ఎలా ప్రవర్తిస్తారు వీళ్ళు? బుద్ధి లేనట్టుగా. సో వీళ్ళు మానేశారు, బుద్ధి కలిగిన ప్రవర్తనను మానేశారు, మేలు చేయడం మానేశారు. రెండు. ఇంకా వీళ్ళ ఎదుట ఏం లేకుండా పోయింది? దేవుని భయం వీళ్ళ కళ్ళ ఎదుట అస్సలే బొత్తిగా లేకుండా పోయింది. భయం లేదు, దేవుని భయం లేదు, బుద్ధి కలిగిన ప్రవర్తన లేదు, మేలు చేసే లక్షణము లేదు. మూడు లేవు. కానీ ఏమున్నాయి వీళ్ళ లోపల? అవసరమైన మూడు తీసేసుకుంటే అతిక్రమమే దేవుని మాటలలాగా వీళ్ళ నోట్ల నుంచి వస్తుంది. తర్వాత వీరిలో ఉన్నటువంటి పాపము బయటికి బయటపడి అసహ్యంగా మారేంతవరకు వీళ్ళను పొగుడుతా ఉంది.
తర్వాత వీళ్ళ నోట్ల నుంచి వచ్చే ప్రతి మాట పాపానికి, కపటానికి ఆధారం అవుతుంది. ఎంత ఘోరం చూసారా? అంటే భక్తి లేని ప్రాధాన్యమైన మూడు లక్షణాలు మనకి వాక్య ప్రకారం కనబడుతుంది. మొదటిది ఏంటిది? అతిక్రమము. వాళ్ళలో ఉన్న అతిక్రమమే భక్తి కలిగినట్టుగా, భక్తి కలిగిన మాటల్లాగా కనబడుతుంది. తర్వాత వీరిలో ఉన్నటువంటి పాపము బయటపడి అసహ్యంగా మారేంత వరకు ఈ పాపమే వీళ్ళను పొగుడుతూ ఉంటది. రెండు, మొదటిది అతిక్రమము భక్తి కలిగిన మాటల్లాగా బయటికి వెళ్తుంది. రెండవది వీళ్ళలో ఉన్న పాపము బయటపడి వీళ్ళను అసహ్యంగా లేదా అసహ్యంగా మారేంత వరకు అది వీళ్ళను పొగుడుతూ ఉంది. అతిక్రమం భక్తిగా కనబడుతుంది. రెండోది వీళ్ళలో ఉన్న పాపం వీళ్ళను పొగుడుతూ ఉంది. మూడోది వాళ్ళ నోటి నుంచి వచ్చే ప్రతి మాట అది పాపానికి, కపటానికి ఆధారం అవుతుంది. మూడు, మొదటిది వాళ్ళలో ఉన్న అతిక్రమము భక్తి కలిగినదిగా కనబడుతుంది. రెండోది వాళ్ళలో ఉన్న పాపము బయటపడి అసహ్యంగా మారేంత వరకు వాళ్ళను పొగుడుతా ఉంది. మొదటిది భక్తిగా నటిస్తుంది, రెండోది పొగుడుతుంది, మూడోది వాళ్ళ ప్రతి మాట వాళ్ళను పాపానికి, కపటానికి ఆధారంగా మారుతుంది. మూడు వీళ్ళతో పాపానికి ఆధారంగా, సైతానికి అనుకూలంగా వీళ్ళలో చేపిస్తుంది ఏంటిదంటే భక్తిహీనత. మూడింటిని రిసెక్ట్ చేస్తుంది. ఏంటి ఏ మూడు? దేవుని భయాన్ని లేకుండా చేసింది. భక్తిహీనత మనిషిలో దేవుని భయాన్ని లేకుండా చేస్తుంది. రెండోది బుద్ధిగా ప్రవర్తించడం మానిపించేస్తుంది. మూడవది మేలు చేయడం మానిపించేస్తుంది. మూడింటిని, మూడు లక్షణాలను వీళ్ళలోంచి తీసేస్తుంది. మూడు రకాల లక్షణాలను వీరిలో నింపుతుంది. వీళ్ళలో నింపే లక్షణాలు ఏంటి? అతిక్రమమే భక్తిగా మాట్లాడుతుంది. అతిక్రమాన్నే భక్తిగా చూపిస్తారు. రెండోది వీళ్ళలో ఉన్న పాపమే వీళ్ళను పొగుడుతా ఉంది. అంటే వీళ్ళు పొగడ్తలను కోరుకు ఎప్పుడు మెచ్చుకోవాలి మెచ్చుకోవాలి అన్నట్టుగా ఉంటారు అనమాట. నేనేం చేసిన ఏం లాభం నాకు, నన్ను ఎవరు పట్టించుకుంటారు? ఇది మెచ్చుకున్నాడు అంటే నా పనిని ఎవరు గుర్తించారు, నా విలువ ఎవరికి అర్థమైంది, నా పనితనం ఎవరికి అర్థమైంది, ఇట్లా పొగడ్తలను కోరుకుంటది. వాళ్ళని పొగుడుతూ ఉంటది. ఇది నువ్వు గ్రేట్ అంటది, నీ ప్రార్థన సూపర్, నీ ఆత్మీయత సూపర్, నీలాగా ఎవరు లేరు అంటది. అది మామూలు సూపర్ అన్నది, నీలాగా ఎవరు లేరు, నీలాంటి ప్రార్థన ఎవరు చేయరు, నీలాంటి విశ్వాసం ఎవరికి లేదు, నీలాంటి భక్తి ఎవరికి లేదు, పొగుడుతా అంటది. అది పొగడడం అంటే ఇంకొకరిని కంటే హైలైట్ చేయడం.
మూడోది, వీళ్ళ నోటి నుంచి వచ్చే ప్రతి మాట పాపానికి ఆధారం అవుతుంది, కపటానికి ఆధారం అవుతుంది. కపటానికి, కపటం అంటే పైకి ఓ రకంగా మాట్లాడతారు కానీ లోపల ఇంకోటి ఏదో ఉంచుకుంటారు. అలాగా. సో అంటే చూసారా, భక్తిహీనులలో మూడు లక్షణాలు భక్తిగా కనబడేటట్లుగా పనిచేస్తాయి. అవసరమైన మూడు లక్షణాలను కంప్లీట్గా రిఫ్యూజ్ చేసేస్తుంది, తీసేస్తుంది. తీసేసేటి ఏంటి? దేవుని భయం, రెండోది బుద్ధి కలిగిన ప్రవర్తన, మూడోది మేలు చేయడం. ఈ మూడింటిని తీసేస్తుంది, మాన్పించేస్తుంది మనిషిని. ఈ మూడు మనిషికి దూరం అయితాయి అంటే ఇప్పుడు వీళ్ళు ఎవరన్నట్టు? అంతే సింపుల్గా పాపాత్ములే, భక్తిహీనులే. వీళ్ళలో కనబడే మరి మూడేంటి? అతిక్రమం. అతిక్రమంగానే ఉంటూ, అతిక్రమం అంటే క్రమం తప్పి ప్రవర్తించేది అతిక్రమం, క్రమంగా ఉండనిది అతిక్రమం. అతిక్రమమునే వీళ్ళు భక్తిగా, దేవుని భయంగా, దేవుని భక్తిగా మాట్లాడతారు. రెండోది, వీళ్ళలో ఉన్న పాపం వీళ్ళని ఎప్పుడు పొగుడుతూ ఉంటుంది. అంటే వీళ్ళను గొప్పలుగా కనపడుతుంది. నువ్వు గొప్ప, నువ్వు గొప్ప, నువ్వు ఎవరికైనా తక్కువ కదంటది. మూడోది, వీళ్ళలో ఉన్న పాపపు ఆ మాటలే, అనగా వాళ్ళ నోటి నుంచి వచ్చే మాటలే పాపానికి ఆధారమైతే వీళ్ళను కపట మనుషులుగా నిలబెట్టడానికి ఆధారమైతాయి. చూడు, మూడు మైనస్, మూడు ప్లస్. వీళ్ళలో ఉన్న ప్లస్లు ఏంటి భక్తిహీనులలో అంటే అతిక్రమం ఉంటుంది, పొగడ్తలు ఉంటాయి, వీళ్ళు ఏది మాట్లాడినా పాపానికి ఆధారం, కపటంగా ఉంటది. మరి వీళ్ళు తిరస్కరించేటి ఏంటి? మూడు తీసేసుకున్న ఏంటి అంటే దేవుని భయం తీసేసుకుంటారు, రెండోది బుద్ధిగా ప్రవర్తించడం మానేస్తారు, మూడోది వీళ్ళు మేలు చేయడం మానేస్తారు. అంటే భక్తిహీనులలో ఉండే మూడు పాప సంబంధమైనవి, భక్తిహీనులలో ఆత్మ సంబంధమైన మూడు ఒక్కటి కూడా కనబడదు. అంటే వాటిని వీళ్ళు పూర్తిగా రిమూవ్ చేసేస్తారు, అసహ్యంగా చూస్తారు వాటిని. చూస్తారు భక్తిహీనులు. భక్తిహీనులు అంటే ఎవరు? మనం చదువుకున్న వాక్య ప్రకారం భక్తిహీనులు అంటే ఎవరు? ఎవరు అంటే భక్తిహీనతనే భక్తిగా చూసేవాళ్ళు, భక్తికి సంబంధించిన వాటిని తిరస్కరించేవాళ్ళు. భక్తిహీనులకు ఉండే మూడు లక్షణాలు ఏంటి?
ఎగ్జామ్ రాయాలి. భక్తిహీనులకు ఉండే మూడు లక్షణాలు ఏంటి? అతిక్రమం ఉంటది, దాన్నే వాళ్ళు దేవుని పలుకులుగా మాట్లాడతారు. రెండోది, పాపము ద్వారా పొగడ్తలను కోరుకుంటారు. పాపానికే పొగడ్తలు కావాలి వాళ్ళకి. మూడవది, వాళ్ళు మాట్లాడే ప్రతి మాట పాపానికి ఆధారం అవుతుంది. సో కనుక మనము వీటిని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.